మేజ్ షెల్లర్ ఉంటుంది, అలాగే మేజ్ డిహస్కర్ కమ్ షెల్లర్ అనే యంత్రాలు మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. మేజ్ షెల్లర్ ఏం చేస్తుందంటే ఈ మొక్కజొన్న పై ఉన్న హస్క్ను రిమూవ్ చేసి ఆ మేజ్ షెల్లర్ హోపర్లో వేస్తే మనకు సీడ్ అనేది సపరేట్గా వస్తుంది. వేరు చేయబడిన కాబ్, ఆ మొక్కజొన్న కండి అనేది సపరేట్గా వస్తుంది, గింజలు సపరేట్గా వస్తాయి. అలాగే మేజ్ డిహస్కర్ కమ్ షెల్లర్ అనేది కూడా మనకు మార్కెట్లో అందుబాటులో ఉంది. ఈ మేజ్ డిహస్కర్ కమ్ షెల్లర్ ఈ ఏదైతే హస్క్ పైన లేయర్ ఉందో దాంతోపాటు అలాగే మనం హోపర్లో వేస్తే పైన లేయర్ ఒకసారి సపరేట్ అవుతుంది, అలాగే గింజలు కాబు ఒకసారిగా సపరేట్ అవుతాయి. వీటిని సపరేట్ చేయడానికి లోపల ఈ మేజ్ షెల్లర్లో కానీ మేజ్ డిహస్కర్ కమ్ షెల్లర్లో కానీ సిలిండర్ ఉంటుంది, సిలిండర్ పైన పెగ్స్ ఉంటాయి, కింద కాన్కేవ్ ఉంటుంది. ఈ సిలిండర్ పైన పెగ్స్ ఈ కాన్కేవ్కి మధ్య దూరం ఉండడం వల్ల, ఈ రొటేట్ అవుతూ ఉండడం వల్ల ఆ గింజలు సపరేట్ అయ్యి కాబ్ ఒక పక్క సపరేట్ అవుతుంది, గింజలు వచ్చి సపరేట్గా ఒక ఒక సైడ్ కలెక్ట్ చేసుకుంటాం.